ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, ఆ బాబా గారి దయ వల్ల ప్రతి బాబా భక్తుడు కూడా ఆనందంగా తన జీవితాన్ని జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఒక చక్కటి కబురైతే చెప్పబోతున్నారండి. ఒక మంచి శుభవార్తనైతే చెప్పబోతూ ఉన్నారు. అయితే బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో ఆ తండ్రి మాటలలోనే విందామా? బాబాగారు ఈ విధంగా అంటూ ఉన్నారండి. తల్లి, ఈ రెండింటిలో ఒకటనుకోమ్మా. నీ మనసులో బాబాని తలుచుకుంటూ ఈ రెండింటిలో ఒకటి అనుకో. నీ సమస్యకు పరిష్కారం చెబుతాను విను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలకు తను చూపించే వాటిలో ఒకటి ఎంచుకోమని చెబుతూ ఉన్నారండి. దాని కారణంగా వారి సమస్యలకు పరిష్కారం చెబుతానని, ఆ విధంగా నడుచుకొని మీ పని మీ సమస్యల నుంచి బయటపడమని తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. అయితే బాబాగారు తన బిడ్డలను మనసులో అనుకోమన్నటువంటి ఆ రెండు వస్తువులు ఏంటో తెలుసా అండి? ఒకటి బాబాగారి విగ్రహం అయితే, రెండు బాబాగారి పాదుకలండి. తన బిడ్డలు ఈ రెండు వస్తువులలో ఏదో ఒక దానిని ఎంచుకోవడం ద్వారా బాబాగారి విగ్రహాన్ని కానీ లేదంటే బాబాగారి పాదుకలు కానీ వారి ఎంచుకున్న దానిని బట్టి బాబాగారు తన బిడ్డల సమస్యలకు పరిష్కారం చెప్పబోతూ ఉన్నారు. అయితే మీ మనసులో ఏవైతే కోరికలు ఉన్నాయో, ఏవైతే సమస్యలు మీరు నెరవేరాలని అనుకుంటూ ఉన్నారో, తీరాలని అనుకుంటూ ఉన్నారో, ఏ కోరికలు నెరవేరాలని అనుకుంటూ ఉన్నారు, ఈ సమస్య తీరిపోతే బాగుండు, ఎన్నో రోజుల నుంచి నేను దీనితో సతమతమవుతూ ఉన్నాను, బాబాగారు ఈ ఒక్క సమస్య నుంచి నన్ను బయటపడేస్తే బాగుండు అని ఎన్నో రోజుల నుంచి మీ మనసులో పరితపిస్తూ ఉన్నారు. ఆ సమస్యను బాబాగారికి చెప్పుకొని మీరు ఈ రెండింటిలో ఒకదానిని మీ మనసులో అనుకోండి ఫ్రెండ్స్. మీరు అనుకున్న దాని ద్వారా మీ మనసులో ఏదైతే మీరు అనుకున్నారో, బాబాగారి విగ్రహం కానివ్వండి, లేదంటే బాబాగారి పాదుకలు కానివ్వండి, ఈ రెండింటిలో మీ మనసులో ఏదైతే అనుకున్నారో దాని ద్వారా బాబాగారు మీ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం చెబుతారు. ఎన్నో రోజుల నుంచి సతమతమవుతున్నటువంటి ఒక సమస్యకు బాబాగారు ఒక గొప్ప పరిష్కారాన్ని అయితే అందించబోతున్నారండి. అయితే బాబాగారిని మనసులో తలుచుకొని బాబాగారు ఎంచుకోమన్నటువంటి ఈ రెండిటిలో ఒక్కటైతే మీ మనసులో ఎంచుకోండి ఫ్రెండ్స్. మీ మనసుకు దేనినైతే ఎంచుకోవాలనిపిస్తుందో, అంటే కొంతమంది ఏమనుకుంటారంటే బాబాగారి విగ్రహాన్ని ఎంచుకుంటే నాకంతా మంచే చెబుతారు అన్నటువంటి ఆలోచన చాలామందిలో వచ్చేస్తూ ఉంటుంది. అలా కాదండి. ఈ ఈ సమయంలో ప్రస్తుతం మీకు బాబాగారు మిమ్మల్ని ఎంచుకోమన్న వాటిల్లో ఏదైతే ఎంచుకోవాలని మీ మనసు కనిపిస్తుందో, దృఢంగా నమ్ముతూ ఉన్నారో దానిని మాత్రమే మీ మనసులో అనుకోండి. దాని ద్వారా మీ సమస్యకు బాబాగారు చెప్పేటువంటి పరిష్కార మార్గాన్ని తెలుసుకోండి.
అయితే మనస్ఫూర్తిగా బాబాగారు తలుచుకోమన్న వాటిలో ఒకదానిని మీ మనసులో ఎంచుకున్నారా అండి? అయితే ముందుగా బాబాగారి పాదుకలండి. బాబాగారి పాదుకలను ఏ బిడ్డలైతే తాకారో వారి గురించి బాబాగారు ఏం చెప్తున్నారో విందాం. బిడ్డా, నా పాదుకలు తాకిన నువ్వు ఏదో సమస్యలో ఉన్నావని అర్థమైంది. ఒక విషయం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు కదా అమ్మా. సాయి, నా సమస్యను తీర్చండి తండ్రి. ఆ సమస్య నా మనసును బాధ పెడుతూ ఉంది. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా బాబా. నా సమస్య తీర్చు తండ్రి అని నా దగ్గర కన్నీరు కార్చావు కదా. ఆ విషయం నేను చూస్తూనే ఉన్నానమ్మా. ఆ సమస్య కూడా నాకు తెలుసు. నీ కుటుంబంలో ఉన్న సమస్యలతో నువ్వు అల్లకల్లోలమైపోతూ ఉన్నావు కదా తల్లి. ఎంతో సున్నితమైన నీ మనసు చాలా గాయపడి ఉంది. ఒకటి పోతే ఒకటి ఇలా సమస్యలు వస్తూ నీ మనసుని రాయిలా మారిపోయేలా చేస్తూ ఉన్నాయి. ఏదో ఒకటి చెయ్యి బాబా, నన్ను ఈ సమస్యల నుంచి బయటపడేయి తండ్రి అని నా దగ్గర కన్నీరు పెట్టుకున్నా. తల్లి, నీకొక విషయం చెప్పనమ్మా. ఎప్పుడైతే నువ్వు నా పాదాలను తాకావో అప్పుడే ఆ క్షణమే నీ కర్మదోషాలన్నీ తొలగిపోయి నీ సమస్యల నుంచి విడుదలయ్యావు బిడ్డా. అది ఎలా బాబా, ఎప్పుడు బాబా అని నీ మనసులో ఒక ప్రశ్న మొదలైంది కదా తల్లి. నా పాదాల మహిమ విలువ చెబుతాను, ఒక్కసారి విను. నన్ను పల్లకి సేవ చేయించుకోమని, పల్లకిలో కూర్చోమని నా భక్తులు ఎంతగానో కోరారు బిడ్డ. కానీ నేను వారి మాట ఒప్పుకోలేదు. చివరికి వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేక నా పాదుకలను పల్లకి సేవకి పంపాను. ఎందుకంటే నేను లేని సమయంలో నా భక్తులు అయ్యో బాబాని ఊరేగించలేకపోయామే అని బాధపడతారు కదమ్మా. ఎందుకంటే నా బిడ్డలకు నా సేవలో ఉన్నటువంటి ఆనందం మరెక్కడా దొరకదు. ఆ సంతోషం ఇంకెక్కడా కూడా రాదు. ఆ సంతోషాన్ని వారికి దూరం చేయకూడదని నా పాదుకలు పంపాను. అందుకే నా పాదాలకు ఉండవలసిన పాదుకలను పల్లకి సేవకు పంపించవలసి వచ్చింది. ఇప్పటికీ నా పాదుకలు పల్లకి సేవలు ఉంటూ పూజలందుకుంటున్నాయి బిడ్డ. అంటే పాదుకలు ఎంత మహిమ గలవో అర్థమైంది కదా నీకు. నా పాదుకలను నా బిడ్డలు తల మీద పెట్టుకుని మోస్తారు తల్లి.
అంత పవిత్రమైనవి ఆ పాదుకలు. అలాంటి నా పాదుకలు తాకిన నువ్వు ఎంతో అదృష్టవంతురాలివమ్మా. నీ పాపకర్మలు, దోషాలు ఇవన్నీ నా పాదాల దగ్గర వదిలి శరణు పొందావు కదా. ఇక నీ సమస్యలు తొలగిపోయాయి. ఇక నువ్వు చేయవలసిన పని ఏంటంటే, గురువారం రోజు నా గుడికి వెళ్ళి పల్లకి సేవను దర్శించు. లేని పక్షంలో నా పాదాలను తాకి దర్శించుకొనిరా. ఇక నీ సమస్యలన్నీ నేను తొలగిస్తానమ్మా. నేను నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాను. నా పాదాలు తాకిన నా బిడ్డ వెంట నీ పాదాల వెంబడి నేను నడిచి వస్తాను తల్లి. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా. ఇక ధైర్యంగా ఉండు, అంతా నేను చూసుకుంటాను, సరేనా అని బాబాగారు ఎవరైతే బాబాగారి పాదుకలను తాకారో ఆ బిడ్డలకి ఇంత గొప్ప వరాన్నైతే ప్రసాదించారండి. బాబాగారి పాదుకల యొక్క మహిమ కూడా ఈరోజు బాబాగారు తన బిడ్డలకు చెప్పారు. అంత గొప్ప మహిమ కలిగినటువంటి బాబాగారి పాదాలను తాకినటువంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారి మనసులో ఈ పాదుకలను మాకు ఈ పాదుకలను ఎంచుకున్నామేమో అనుకున్నటువంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారు ఎంతో అదృష్టవంతులండి. బాబాగారు ఏమంటున్నారో తెలుసా ఫ్రెండ్స్ వారి గురించి? మా నువ్వు నా పాదాలను తాకావు తల్లి, నీ పాదాల వెంబడి నేను నడిచొస్తాను అని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. ఎంత కష్ట సమయంలో అయినా సరే నేను నిన్ను వదలను బిడ్డ, నేను నీకు ఎప్పుడూ తోడుగా ఉంటానని ఒక అభయహస్తాన్నైతే బాబాగారి పాదుకలు తాకినటువంటి తన బిడ్డలకు బాబాగారి విధంగా ఒక గొప్ప వరాన్ని అయితే అందించారంటే ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ ఇలాంటి గొప్ప సందేశంలో ఇలాంటి అదృష్టం అయితే తన బిడ్డలకు దొరకదు. అయితే ఫ్రెండ్స్, బాబాగారి పాదుకలను ఎవరైతే తాకారో వాళ్ళు ఇక సంతోషంగా ఉండండి. మీకు మీకున్నటువంటి అతిపెద్ద సమస్యను బాబాగారు నెరవేర్చబోతూ ఉన్నారు. అతి కష్టకాలంలో కూడా మీ చెయ్యి వదలదలుచుకోలేదు బాబాగారు. మీతోనే ఉంటూ, మీ ఇంట్లోనే ఉంటూ బాబాగారు మీకు సుఖ సంతోషాలు ప్రసాదించబోతూ ఉన్నారు. అయితే తన బిడ్డలందరికీ బాబాగారు ఒక విషయాన్ని చెప్పారండి. వచ్చే గురువారం ఏదైతే ఉందో ఆ గురువారం రోజు మీరు బాబాగారి గుడికి వెళ్ళి బాబాగారి పల్లకి సేవని దర్శించుకోమని బాబాగారు చెప్తూ ఉన్నారు. ఈ ఒక్కటి చేయండి. ఒకవేళ పల్లకి సేవ జరగనటువంటి పక్షంలో బాబాగారి పాదాలను తాకి శరణు పొందండి. ఈ ఒక్క పని చేయండి. మీకున్నటువంటి సమస్యకు బాబాగారు ఆ రోజే పరిష్కార మార్గాన్ని తప్పకుండా చూపిస్తారండి. ఇక ఎవరైతే బాబాగారి విగ్రహాన్ని అనుకున్నారో వారి మనసులో వారి గురించి, ఆ బిడ్డల గురించి బాబాగారు ఏం చెప్తున్నారు ఆ తండ్రి మాటలలో విందామా? అయితే బాబాగారు ఏమంటారంటే, బిడ్డ, నా విగ్రహం తాకిన నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. ఎన్ని కష్టాలు ఉన్నా బాబా నువ్వు నన్ను రక్షిస్తావు అనే నమ్మకంతో ఉన్నావు కదా తల్లి. ఎంత గొప్ప మనసమ్మా నీది, ఎంత ధైర్యం నీకు, ఎంత నమ్మకం నా పైన నీకు. ఆ నమ్మకమే నీకు శ్రీరామ రక్ష. ఆ నమ్మకమే నిన్ను నా దగ్గరకు చేరుస్తుంది. ఇక నీ కష్టాలు తీరుతాయమ్మా. ఎందుకంటే నా విగ్రహ ప్రతిష్ఠ కోసం నా రూపాన్ని స్వయంగా నేనే శిల్పి కలలోకి వచ్చి నా దర్శనాన్నిచ్చి నా రూపాన్ని చెక్కించుకున్నాను. అలాంటి నా రూపాన్ని నువ్వు తాకావు బిడ్డా. నా కళ్ళలోకి చూసి నీ కష్టాలు చెప్పుకున్నావు. అలాంటి నీ కోరికలు ఎలా తీర్చకుండా ఉంటాను చెప్పు. నువ్వు నన్నే చూస్తూ, నా కళ్ళలోకి చూస్తూ, బాబా నా ప్రార్థనలు నెరవేర్చు తండ్రి అని కోరావు. ఇక నీ కష్టం తీరినట్టే అమ్మా. నీ కళ్ళలో కన్నీరు ఆగినట్టే. ఇక నువ్వు చేయాల్సిన పనేంటంటే బిడ్డ, గురువారం నా గుడికి వెళ్ళి నా విగ్రహ అభిషేకాన్ని దర్శించు. నీకు అంతా శుభం కలుగుతుంది. నా అభిషేక దర్శనాన్ని చూసి నీ కష్టం, నీ కన్నీరు నీ దగ్గరకు రావు బిడ్డ. నీ కుటుంబం సుఖ సంతోషాలతో ఉండేలా ఆశీర్వదిస్తున్నానమ్మా. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా తల్లి. నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. ఒక శిల్పి కలలోకి వచ్చి చెక్కించుకున్న నా రూపాన్ని, నేను స్వయంగా చేయించుకున్న నా రూపాన్ని నువ్వు నీ మనసులో తలుచుకున్నావు. తప్పకుండా నీ ఇంట నేను కొలువుదీరి ఉంటానమ్మా. నీ ఆలోచనలలో, నీ మనసులో ఎప్పుడూ కూడా ఈ బాబా ఉంటాడు. నువ్విక దేని గురించి దిగులు పడకు, ఏ సమస్య గురించి ఆలోచించకు, అన్నీ నేను తీరుస్తాను. నేను చెబుతున్నాను కదా తల్లి, నేను నీ ఇంటిలోనే కాదమ్మా, నీ ఆలోచనల్లో కూడా ఉంటాను. నీ నమ్మకంలో నేనుంటాను. నువ్వు ఏదైతే దృఢంగా నమ్ముతావో, ఏ పని జరగాలని నన్ను కోరుకుంటావో తప్పకుండా ఆ పనులన్నీ నేను జరిపిస్తాను తల్లి. ఇక నీ భయాన్ని వదిలి ధైర్యంగా ఉండు. ఎందుకంటే నీ బాబా నీ వెంటే ఉన్నాడు అని ఎవరైతే ఏ బిడ్డలైతే బాబాగారి విగ్రహాన్ని తన మనసులో అయితే అనుకున్నారో వారి గురించి బాబాగారి ఈ విధంగా చెప్పారండి. తన బిడ్డల నుంచి ఎక్కడికి తను వెళ్ళలేదని. మీరు ఎంత అదృష్టవంతులంటే బాబాగారి విగ్రహాన్ని శిల్పి కలలోకి వచ్చి తన రూపాన్ని తానే చెక్కించుకున్నారంటండి బాబాగారు. ఈ విధంగా ఉండాలి నేను అనేటువంటి ఆ శిల్ప రూపాన్ని బాబాగారి ఆ శిల్పి చేత చెక్కించుకున్నారంట. అంత గొప్ప విగ్రహాన్ని మీ మనసులో మీరు అనుకున్నారు. నేను ఇష్టపడి తయారు చేయించుకున్న నా రూపాన్ని మీరు మీ మదిలో అనుకున్నారమ్మా. మీరు ఎంతో అదృష్టవంతులు. మీకు ఎల్లప్పుడూ నేను తోడుగా ఉంటానని బాబాగారు అంటూ ఉన్నారు. బాబాగారు ఇవన్నీ కూడా తన బిడ్డలకు చెప్పాలని చెప్పడం కాదండి.
బాబాగారు మనల్ని పాదుకల్ని తాకమన్నా, తన విగ్రహాన్ని తాకమన్నా బాబాగారు ఎందుకు చెప్తారో తెలుసా ఇలాంటివన్నీ? మీరు తాకినా తాకకపోయినా మీ కష్ట సుఖాలు, యోగక్షేమాలు ఇవన్నీ చూసే బాధ్యత బాబాగారు ఇప్పుడు తీసేసుకున్నారు. కానీ మీరు మళ్ళీ ఏదో ఒక లోకంలో ఉంటారు, ఏదో ఆలోచిస్తూ ఉంటారు, ఎన్నో సమస్యలను గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటారు. ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క పరిష్కారం ఉంటుంది. ఇలా ఈ విధంగా బాబాగారు తన పాదుకలను, లేదంటే తన విగ్రహాన్ని, లేదంటే ఏవో పండ్లు పూలు ఏవో ఒకటి తాకమని చెప్పి వారి సమస్యకు సరైన పరిష్కారాన్ని బాబాగారు చూపిస్తారండి. అందుకు బాబాగారు ఇలాంటి సందేశాలన్నీ తన బిడ్డలకు పంపుతూ ఉంటారు. ఖచ్చితంగా మనం బాబాగారి సందేశం వినేటప్పుడు మన మనసులో మన నిజంగా మనకు ఏదైతే సమస్య ఉందో, మనల్ని బాబాగారు ఏ విధంగా అయితే ఆలోచించి తను చూపించినటువంటివి తాకమని చెప్తూ ఉన్నారో, మీకు ఆ సమయంలో మీ మనసుకి ఏదైతే తాకాలని అనిపిస్తుందో దానినే తాకడం ద్వారా బాబాగారు తప్పకుండా మీ సమస్యకు సరైన పరిష్కారం చెప్తారండి. బాబాగారు చూపించినటువంటి ఆ పరిష్కారాన్ని కనుక మీరు కనిపెట్టినట్లయితే, ఆ మార్గంలో మీరు నడిచినట్లయితే, బాబాగారు మిమ్మల్ని ఏం చేయమంటున్నారో అది చేసినట్లయితే, మీరు ఎన్ని రోజుల నుంచో ఎన్నో రోజుల నుంచి అగటాట్లు పడుతున్నటువంటి ఆ సమస్య నుంచి మీరు బయటపడిపోతారు. ఎలా బయటకు వచ్చారో కూడా మనకు అర్థం కాదు. ఇన్ని రోజుల నుంచి ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ సమస్య ఎలా దూరం అయిపోయింది, నాకు ఏ విధంగా దూరం అయిపోయింది, దీనికి దీని ఇంతకు మించిన కష్టాన్ని నేను ఎంతో అనుభవించానే, ఆ సమస్య నుంచి బయటపడటానికి ఇప్పుడు నేను పెద్దగా కష్టపడింది ఏమీ లేదు, కానీ దాని నుంచి బయటపడటానికి ఇంతకు ముందు ఎంత కష్టాన్ని అనుభవించానో ఆ విషయం నాకు తెలుసు. కానీ ఇప్పుడు ఎలా దూరం అయిపోయిందని మనకి మనలో మనకే అనిపిస్తుందండి. మనకు తెలియాల్సింది ఏంటంటే దాని వెనక, ఆ కష్టం వెనుక, ఆ సమస్య తీరడం వెనుక బాబాగారు ఉన్నారు. తన బిడ్డలను రక్షించుకోవడానికి ఆ తండ్రి స్వయంగా దిగి వచ్చారు. ఆ సమస్య నుంచి మనల్ని బయటపడేసి మనం ఏదైతే బాబాగారికి మొరపెట్టుకున్నామో, మనం ఏ కోరికైతే బాబాగారిని కోరామో అది తీర్చి వారి సంతోషంగా ఉండటం చూసి, వారి మొహంలో ఆనందాన్ని చూసి అప్పుడు బాబాగారు తిరిగి వెళ్తారండి. అదే బాబాగారి గొప్పతనం. అందుకే బాబాగారు ఏ సందేశం చెప్పినా చిన్న పిల్లలు ఒక కథనైతే ఎలా వింటారో అంత శ్రద్ధగా వినాలి. మన ఎన్నో సమస్యలకు అందులో చాలా పరిష్కారాలు ఉంటాయి. అర్థమైందా ఫ్రెండ్స్? అయితే ఈరోజు బాబాగారి విగ్రహాన్ని కానీ బాబాగారి పాదుకలను కానీ అనుకొని మీ మనసులో అనుకొని ఈ సందేశాన్ని విన్న ప్రతి బిడ్డ ఎంతో అదృష్టవంతులండి. ఆ తండ్రి ఆశీస్సులతో పాటు ఆ తండ్రి ప్రేమను కూడా అందుకున్నారు మీరు. ఎంతో గొప్ప అదృష్టం అండి ఈరోజు ఈ సందేశం విన్న ప్రతి బిడ్డది.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. బాబా గారు ఈ సందేశంలో తన బిడ్డలకి ఇచ్చినటువంటి అభయం ప్రకారం ప్రతి బిడ్డ సమస్య కూడా పరిష్కరించుకోవాలని, ప్రతి బిడ్డ అందమైనటువంటి జీవితాన్ని పొందాలని నేను కూడా మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.